హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to karnataka lo Andhra Ruchulu అండి. ఈరోజు కూడా నేను కనిపించట్లేదు అని ఏమనుకోవద్దు, నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరనమాట. నేనే తీసుకుంటున్నాను, అందుకని కనిపించట్లేదు. ఈరోజు మన రెసిపీ ఏంటో తెలుసా? మామిడికాయ. టూ వీక్స్ నుంచి పెడదామని మీకు ఒకసారి చేస్తాను, అయిపోయింది కూడా. మళ్ళీ రెండోసారి చేస్తున్నాను వీడియో చేద్దామని. మామిడికాయ పప్పుచారు అనమాట, సాంబార్, మామిడికాయ సాంబార్, పప్పుచారు కాదు సాంబార్. ఇదిగోండి, దీనికి ఏమేం కావాలో ఇదిగో మన తోతాపూరి అయినా పర్వాలేదు, నార్మల్ మామిడికాయ అయినా పర్వాలేదు. ఇంత ఈ సైజు మామిడికాయ ఒకటి కోసుకోండి. టెంకి కూడా ఉపయోగపడుతుంది, టెంకి పారేయద్దు. ఇదిగోండి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు మామూలు కట్ చేసుకుంటారా మీరు రౌండ్ రౌండ్గా వేసుకుంటారా అది మీ ఇష్టం, మీ టేస్ట్ని బట్టి. నేను నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒకటి కట్ చేసుకున్నాను, మూడు అలానే వేసేసాను. ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక్క ములక్కాయ, ఒక టమాటా, రెండు క్యారెట్లు, ఒక సొరకాయ, ఇవే వేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఆల్రెడీ ముద్దపప్పు చక్కగా ఒక వన్ అండ్ హాఫ్ ఈ కప్తో వన్ అండ్ హాఫ్ కప్పు ముద్దపప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఏమేం కావాలో చెప్తాను చూడండి. ఇదిగోండి, ధనియాల ధనియాల పొడి ఒక చిన్న table spoon, sambar masala two table spoon. Sambar పొడి ఎలాగో నా వీడియోస్లో ఉంది, కావాలంటే చెక్ చేసుకోండి, అందుట్లో ఉంది సాంబార్ పొడి చేసుకోవడం. మనం ఇంట్లో చేసిన సాంబార్ పొడి అనమాట ఇది. పౌడర్, చిల్లీ పౌడరు, పచ్చికారమేనండి, పసుపు, తాలింపుకి ఎల్లుల్లిపాయలు, ధనియాలు, కొంచెం అంటే కొంచెం ఇన్నే మెంతులు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అండి, ఉప్పు సరిపడినంత ఉప్పు. మామూలు సాంబార్లానే ఉంటుంది, కొంచెం తేడా దీనికి దానికి అంతే. మనం దీనిలో మామిడికాయ వేసుకుంటాం, చింతపండు వేసుకోం, కాకపోతే కొంచెం డిఫరెంట్గా చేస్తాం అంతే, ఎక్కువ డిఫరెంట్ ఉండదు. ఫస్ట్ మనం తాలింపు వేసుకుందాం రండి. ఇదిగోండి, ఆల్రెడీ అన్నీ కాగిపోయింది, ఆయిల్ వేసాను, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. దీనిలో ఫస్ట్ మనం వెల్లుల్లిపాయలు వేసేసుకుందాం. ఇదిగోండి, తాలింపు గింజలన్నీ వేసేసుకుంటున్నాను. అంతే, తాలింపు గింజలన్నీ వేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇంగువ, ఎల్జీ ఇంగువ, కరివేపాకు, కొంచెం దూరం కొంచెం వేగనివ్వండి. దీనికి మనం రెండు సార్లు తాలింపు వేసుకుంటామండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేద్దాం. ఘాటు వస్తుంది బాగా. వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుందామండి.
కొంచెం కరివేపాకు మళ్ళీ విడిగా వేసుకుందాం. దీనిలోనే కొంచెం కొత్తిమీర కాడలతో వేసేసుకొని కొంచెం మగ్గనిద్దాం. ఫస్ట్ దీన్ని ఒకసారి కలుపుకొని కొంచెం మగ్గనిద్దాం. అవన్నీ ఇలా కొంచెం మగ్గాక ఇదిగోండి పసుపు, కారం, ఈ సాంబార్ పొడి, ధనియాల పొడి మొత్తం వేసేసుకుందాం ఒకేసారి. సరిపడినంత ఉప్పు, మీరు తినే కారాన్ని బట్టి ఉప్పు అది వేసుకోండి. అలాగే వీటితో పాటు మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి చూసారా ఎన్నో లేవు, కరెక్ట్గా ఒక కాయ సరిపోతుంది. సిమ్లో మీడియంలో పెట్టుకోండి. ముక్కలన్నీ వేసుకున్నాక మాడకూడదు, కొంచెం మగ్గాలంతే ముక్కలు. మా భైరవ్ గారు అరుస్తున్నాడు, డిస్టర్బెన్స్ అవుతుంది ఏమనుకోవద్దు. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి, ఓకేనండి. ఇదిగోండి కొంచెం మగ్గినాయి కదా, ఒక్కసారి కలిపేసుకొని దీనిలోనే ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా పప్పు, పప్పు కూడా వేసేద్దామండి. ఒకసారి కలిపేసుకుందాం. ఇందులో మనం చింతపండు గుజ్జు చేసుకుంటే వాటర్ వేసుకుంటాం కదా, మనం గుజ్జు వేసుకోం కదా, మామిడికాయ ముక్కలే కదా, మనం వాటర్ వేసుకోరనమాట. చూసారా పప్పు సరిపోయింది కరెక్ట్గా. దీనికి మనం ఇవ ముక్కలన్నీ ఉడికేదాకా వాటర్ కొంచెం ఎక్కువే పడతాయండి, తర్వాత చిక్క పడిపోతుంది. సార్ ఇలాంటి టైంలోనే ఒకసారి ఉప్పు దిగి చూసుకోండి, కొంచెం పడుతుందా లేదా, ఇంకా సరిపోతుందా కావాలా అని.
సరిపోతుంది, మ్యాక్సిమం సరిపోతుందండి. అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. పులుపు అంతా మరిగే కొద్దీ ఇంకొంచెం పులుపు వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని మరగబెట్టాలి. కనీసం ట్వంటీ మినిట్స్ మరగబెడితే ముక్కలన్నీ కూడా ఉడికిపోతాయి. ఉడికిపోయాక మీకు మరిగాక చూపిస్తాను ఎలా ఉందో. ఓకేనండి. మరిగిపోయింది చూడండి, సాంబార్ అంతా మరిగిపోయింది. నీటి ముక్కలన్నీ కూడా నీట్గా ఉడికిపోయినాయి చూసారా. ఇగో సొరకాయ ముక్కలు, ములక్కాయ అన్నీ ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఫస్ట్ ఒకసారి తాలింపు వేసుకున్నాం, అది వేరే. ఇప్పుడు ఇంకోసారి వేసుకోవాలి. ఇప్పుడు వేసుకునేది గీతో వేసుకుంటాం, నెయ్యితో వేసుకుంటాం అండి తాలింపు. చూడండి సరిపోతుంది అది నెయ్యి. చూసారా, వెల్లుల్లిపాయలు వేసాను. మళ్ళీ కొంచెం బాగా కాగాలండి, ఏగాలన్నీ. ఇగోండి ఇందాక అన్నీ వేసాం తాలింపుల్లో, ధనియాలు మెంతులు అన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు మినపప్పు, ఆవాలు, ఇదొకటి ఎండుమిర్చి ఒకటే వేస్తున్నాం, ఇంకేం వేయక్కర్లేదు. చూసారా, కాకపోతే వేగనివ్వాలి అవి. ఆ గరిటె పెడితే వేగిందో లేదో కనిపించదు, అందుకని స్పూన్ పెట్టి చూపిస్తున్నాను మీకు. చాలా టేస్ట్ బాగుంటుందండి మామిడికాయ పప్పుచారు అంటే. పుల్లగా ఉంటుంది అనుకోవద్దు, చాలా టేస్ట్గా సాంబార్, పప్పుచారు కాదు సారీ, సాంబారు చాలా రుచిగా ఉంటుంది. మామిడికాయలు వచ్చే సీజన్లోనే ఇవి తినాలి, బాగుంటుంది. దీనికి ఇలాగా నెయ్యితో తాలింపు పెట్టుకుంటే ఇంకా టేస్ట్ అనమాట సాంబార్కి. నార్మల్ సాంబార్కైనా సరే ఇలా నెయ్యితో తాలింపు పెట్టుకోండి, సూపర్ ఉంటుంది. కొంచెం ఇంగు వేసుకుందాం దీనికి. ఇంగు వేస్తేనే పోపుకి మంచి స్మెల్ వస్తుంది, ఫ్లేవర్, ఆ ఫ్లేవరే సూపరు. చూసారా, ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. దూరంగా వెళ్ళాము.
చూసారా, ఇలా వేగాలి. దీన్ని ఇప్పుడు మనం సాంబార్లో వేసేసుకుందాం. చూసారా, అబ్బా నాకు అందుకే నేను ఈ గిన్నెలో వేసాను, ఇలా తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఒక్కసారి సాంబార్ మొత్తం ఇలా తిప్పేసేసుకుంటే సూపరు, అన్నీ మగ్గిపోయినాయి చక్కగా. ఇప్పుడు దీన్ని మనం మిగిలిపోయిన కొత్తిమీర ఉంది కదా, ఈ కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేద్దాం. ఈ ఫ్లేవర్ దీనిలోనే ఉండాలి, కొత్తిమీర ఫ్లేవర్ బయటకు వెళ్ళకూడదు. ఇక తినడమే. ఇదే రండి రెసిపీ, సాంబార్ రెసిపీ. మీరు నేను ఎలా చెప్పానో అలానే చేసుకోండి. మామిడికాయ సాంబారు ఎక్సలెంట్గా ఉంటుంది. నేను చెప్పను, తిని మీరే చెప్పండి. సూపర్ టేస్ట్. మీకు కనుక నచ్చితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. టేస్ట్ అద్దరిపోద్ది. మీరు తిని మీరే కామెంట్స్ పెట్టండి, ఓకేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దీనిలోకి ఎగ్స్ వేపుకున్నా, అప్పడాలు వేపుకున్నా, ఏం వేపుకున్నా నంచుకొని తిన్నా ఎక్సలెంట్ అనమాట. ఉట్టిగా తిన్నా కూడా బాగుంటుంది. ఓకేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి, మీ బంధువులకి ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.